ఇక దీంతో పాటుగా నిన్న మిస్సింగ్ అయిన మా మిత్రుడికి సంబంధించి నేను చూపించిన కదా, చూడుర్రి, ఆటవిక రాజ్యం నడుస్తుంది ప్రజాపాలన పేరుతో అరాచకం. సీఎం సొంత నియోజకవర్గంలో జర్నలిస్టులకు రక్షణ లేదు. ఏంది పూర్తి స్థాయిలో కూడా సీఎం సొంతూరులోనే జర్నలిస్టులకు రక్షణ లేదు. దాడులు ఆపకుంటే రాహుల్ ఇంటి ముందు ధర్నా చేస్తాం. జంతర్ మంతర్ నిరసనలో ఆ జర్నలిస్ట్ ఆకుల శ్రీనివాస్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. ఇక మిత్రుడు మొత్తం ఏంది అంటే జంతర్ మంతర్ ఇక్కడ కాదు, ఇక ముచ్చట వీళ్ళతోని కాదు, వీళ్ళంతా ఉత్తకతే అని చెప్పేసి ఇక వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి ఏం చేసిండంటే జంతర్ మంతర్ కూకొని తాడో పేడో తెలుసుకునే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడులకు సంబంధించి ఎవరికి ఫిర్యాదు చేసుకున్నా పట్టించుకునే పరిస్థితులలో లేరు కాబట్టి ఇక అక్కడికి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలని అక్కడ జంతర్ మంతర్ వద్ద నిన్న శ్రీనివాసరెడ్డి పూర్తి స్థాయిలో తన మీద ఏంది డిసెంబర్ తొమ్మిదో రోజే కేసు నమోదైన కొత్త ప్రభుత్వం ఏర్పడగానే కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు అవుతున్నాయి. మాతో పాటు ఉద్యమకారుడు ఆనాడు లగడపాటి రాజగోపాల్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్న ఎదుర్కొన్నప్పుడు పూర్తి స్థాయిలో ముందుండి నడిచిన ఉద్యమకారుడు ఈరోజు తనకున్న ఆ జర్నలిజంతోని తన ఛానల్లో పూర్తి స్థాయిలో తన పని తాను చేస్తూ ఉంటే అతన్ని బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నాడు. దీంతో ఏకంగా ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ వద్ద నిరసన వ్యక్తం చేసిండు. దాంతోపాటు రాహుల్ గాంధీకి సంబంధించి పూర్తి స్థాయిలో లేఖలు ఇచ్చే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇప్పుడు త్వరలో మనం కూడా అదే పని చేయబోతున్నాం. రాహుల్ గాంధీకి పన్నెండు పేజీల లేఖ, ప్రియాంక గాంధీకి, దాంతోపాటు సోనియా గాంధీకి కూడా వాళ్ళ కాంగ్రెస్ ఆఫీస్కు, దాంతోపాటు మల్లికార్జున్ ఖర్గేకు, ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న ఇన్ఛార్జీలు ఏమేం చేస్తున్నారు, అసలు వాళ్ళు ఎట్లా ముఖ్యమంత్రి పీఠంలో కూకుంటారు, అంత స్టోరీ అంతా రెడీ చేసి రాసినాక ఈడ చదివినాక మీకు పంపిస్తా. దాంట్లో మళ్ళీ ఏమన్నా పూర్వాపరాలు ఉంటే మీరు కూడా సజెషన్ చేయొచ్చు. రైట్, ఒకసారి వినండి మిత్రుడేమంటున్నాడు.
ఎలక్షన్ల కంటే ముందు తెలంగాణకు వచ్చి రాహుల్ గాంధీ నాలుగు వందల ఇరవై మూడు హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా పూర్తి చేయకుండానే ఎందుకు హామీలు పూర్తి చేస్తలేరంటే దాడులు చేస్తుర్రు, కాంగ్రెస్ గూండాలు దాడి చేస్తుర్రు, పోలీసులు కండువా కప్పుకొని కండువా కప్పుకొని కార్యకర్తలు లేక పోలీసులు పనిచేస్తుర్రు. మైనంపల్లి హనుమంతరావు లాంటి మాజీ రౌడీ షీటర్, మాజీ తడిపార్ లాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళని బెదిరిస్తుర్రు. విజయారెడ్డిని, సరితాను బెదిరిస్తుర్రు, శంకర్ మీద దాడి చేసిర్రు, చిలక ప్రవీణ్ మీద దాడి చేసిర్రు. ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని దాడి చేస్తా అంటే కుదరదు. జర్నలిస్టులందరూ, ప్రశ్నించే జర్నలిస్టులు, తెలంగాణ పక్షాన ప్రశ్నించే ప్రతి గొంతుక జర్నలిస్టులు, సోషల్ యాక్టివిస్టులు అందరూ కొద్ది రోజుల్లోనే జంతర్ మంతర్ లో ధర్నా చేస్తారు. వినకపోతే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఇంటికి వచ్చి జర్నలిస్టుల పవర్ ఏందో చూపిస్తారు. సేవ్.
సో పూర్తి స్థాయిగా మిత్రుడు ఏం చేసిండంటే ఇక మరి అక్కడికి వెళ్ళిండు, ఢిల్లీ జంతర్ మంతర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ధర్నా చేసిండు, నిరసన వ్యక్తం చేసిండు. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడి కానీ మరి ఏ ఇతర కారణాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. ఎందుకంటే వాస్తవ కోణాలకు సంబంధించి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియజేయాలి కాబట్టి ఖచ్చితంగా అతను తెలియజేసే ప్రయత్నం అయితే చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జర్నలిస్టుల మీద దాడులు అనేది సరికాదు.
ఈరోజు ఆనాడు ఇదే జర్నలిజం పేరుతోని, ఇదే యూట్యూబ్ ఛానళ్లతోని, ఇదే సోషల్ మీడియాలతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీడియాను ఏ విధంగా కాపాడుకోవాలి, మీడియాను ప్రజలకు ప్రభుత్వానికి ఏ విధంగా వారధిగా ఉంచుకోవాలి, ఆ మీడియాకు సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది అనే కోణంలో విఫలమైపోయిన పరిస్థితి కనబడుతుంది.